జి సాయి మధుసూదన్. నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో లైబ్రరీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ రోజుతో నా లైబ్రరీ కోర్స్ ముగుస్తుంది. మా head of the department Doctor Ravinder sir నాకు చాలా బాగా లైబ్రరీ సైన్స్ అంటే ఏమి, అందులో ఉన్న సబ్జెక్ట్ గురించి చాలా బాగా వివరించారు. అయితేనే మా teaching assistant sir Suresh sir, Devender sir, Santoshi madam ఇలా మాకు సబ్జెక్టులోని మెలకువలన్నీ చాలా నేర్పించారు. రీసెంట్గా మాకు 1 మంత్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఉంది. అందులో assistant librarian sir Doctor K Ramasubbaiah sir కానీ, తర్వాత ప్రభాకర్ గౌడ్ సార్ కానీ మాకు లైబ్రరీలో ఎలా ఆఫ్లైన్లో మామూలుగా టైటిల్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఇలా ప్రిపేర్ చేయడం నేర్పించారు. సాఫ్ట్వేర్ సోల్, కోహా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. డాక్టర్ నళిని మేడం కానీ, సునీత మేడం కానీ అక్వేషన్ సెక్షన్లో ఎలా బుక్స్ మీద క్లాసిఫికేషన్ చేయాలి అనే దానిపైన వివరించారు. తర్వాత ఇన్బ్లిబ్నెట్ ఇన్ఫర్మేషన్ లైబ్రరీ నెట్వర్క్లో మేడం కూడా బాగా థీసిస్ని ఎట్లా అప్లోడ్ చేయాలి, పిహెచ్డి గురించి అలా మొత్తం వివరించారు. నాకు ఈ 2 సంవత్సరాల్లో చాలా లైబ్రరీ గురించి చాలా నేర్చుకున్నాను. అదేవిధంగా ఈ లైబ్రరీ కోర్సు 2 ఇయర్స్ ఉంటుంది. దీన్ని కంప్లీట్ చేసి ఈ కోర్సు ఉపయోగాలు ఏమిటంటే ప్రభుత్వం కానీ, ప్రైవేట్ కానీ, పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, తర్వాత యూనివర్సిటీస్లో ఎక్కడైనా లైబ్రరీ విధుల్లో కానీ, లైబ్రేరియన్ కానీ జాయిన్ అయ్యి మనం
విధులు నిర్వహించడానికి.
విధులు నిర్వహించవచ్చు. అలాగే ప్రభుత్వంలో కూడా చాలా ఇప్పుడు డిజిటల్ లైబ్రరీస్ కూడా డెవలప్ అవుతున్నాయి. అందులో కూడా ఉద్యోగ అవకాశాలు ఉండొచ్చు. సో అందరూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కేజే న్యూస్ ఛానల్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ జాబ్ వచ్చింది, మీకు ఎన్ని జాబ్ వచ్చింది. తర్వాత వాళ్ళకి డాక్టర్ అనే కదా.
గొప్ప వ్యక్తి అన్నాడు. నేను నా లైబ్రరీలోకి అడుగు పెడితే నా ప్రపంచమంతా నా కళ్ళ ముందు కనిపిస్తుందని చెప్పాడు అబ్రహాం లింకన్. అంతే సార్.
తొందరపడద్దు, ఎందుకు?
నువ్వు టెన్షన్ పడ్డావు అనుకో, అదే పోతుంది slang. So I have strong communication skills, అంతే కదా?
I have strong communication skills.
Right.
My hobbies: reading books and playing cricket. That's all about me.
Right, okay, right. So reading books.
Yes,
So reading books అంటే general books or any competitive?
competitive.
So you are going to prepare competitive examinations.
Competitive. Yes,
What kind of examinations?
ma'am. RRB.
RRB, right?
Yes. Constables and SI.
Okay. So this is viva కదమ్మా మీకు?
Yes,
Viva, and you have prepared this record.
yes, ma'am.
So what is the purpose of creating this record?
Ma'am, internship.
Internship in which university or which university library?
Internship means మనం ప్రాక్టికల్గా నాలెడ్జ్ అంటే లైబ్రరీలో సిస్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి ఇంటర్న్షిప్ 30 days, 2 days SK University Central Library. ఇక్కడ లైబ్రరీలో వచ్చేసి సెక్షన్స్ మ్యామ్, యాక్సెస్ సెక్షన్స్లో access.
I am from nuclear family. My hobbies: reading books, listening music. This is my hobby.
Reading books, listening music.
Music,
Okay, what kind of music? Is it classical or devotional, melody?
devotional, classical,
All types of music.
all types.
Okay. So Padmajapuram ఎక్కడ చెప్పారు? Local Nallamada.
Nallamada. Nallamada.
Okay, right. So what is the purpose of this record మా? ఏంటిది రికార్డ్?
Internship madam. అంటే
ఇంటర్న్షిప్ ఇన్ ఎక్కడ చేస్తారు?
అంటే 3 మంత్స్ థియరీకి 1 మంత్ మనం ప్రాక్టికల్గా ఎలా నేర్చుకోవాలి.
3 మంత్స్ థియరీ ఉందా మీకు ఇక్కడ?
3 semesters, sorry madam, 3 semester థియరీకి 1 month practical madam.
okay.
మనం ఎలా నేర్చుకోవాలి అని.
ఓకే, ఏం నేర్చుకున్నారు ఇంటర్న్షిప్?
లైబ్రరీలో ఏం నేర్చుకున్నావు?
Tell me about your SK University library. So what are your observations in SK University library?
లైబ్రరీలో 7 సెక్షన్స్ ఉంటాయి మేడం. ఇది Books ఎలా పర్చేజ్ చేస్తారు, బడ్జెట్, యాక్టివేషన్ సెక్షన్లో, తర్వాత స్టాక్ ఏరియాకు బుక్స్ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, బుక్స్ ఎలా అరేంజ్ చేస్తారు, కార్డ్స్ అంటే స్టూడెంట్స్కి కార్డ్స్ ఎలా ఇచ్చి బుక్స్ ఎలా తీసుకుంటారు, computer section, photography section, periodicals, competitive section అన్నీ 86,948 madam.
Okay. అన్ని Only text books?
With only books madam, with general 2,02,546 ఉంది.
Okay. Okay. So right. Sure, are you sure?
Yeah, sure madam, confirm sure.
Sure. Right. So మీరు క్లాస్ అరేంజ్మెంట్ అన్నారు కదా, books arrangement. So are they following any particular scheme of classification to arrange books?
Yeah, DDC.
What is the DDC?
Dewey Decimal Classification.
నా పేరు సాక్య నరేష్. నేను ఎంఎల్ఐసి ఎస్కేయులో స్టూడెంట్, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఈ లైబ్రరీ సైన్స్ 2 సంవత్సరాలు చదవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. ఆ తర్వాత ఇంటర్న్షిప్ వన్ మంత్ జరిగింది. లైబ్రరీలో బుక్కులు ఎట్లా అమర్చాలా, ఆ తర్వాత అకౌంట్ ఎట్లా మెయింటైన్ చేయాలా, ఎలా బిల్లింగ్ చేయాలా, ఇట్లా అన్ని రకాలుగా ఈరోజు లైబ్రరీ గ్రంథాలయం అనేది ఏ విధంగా ఉండాలా అనే విషయాలన్నీ బాగా 2 సంవత్సరాలు నేర్చుకోవడం జరిగింది. ఈరోజు కానీ వైవా ఉంది. వైవాలో కానీ రికార్డ్ రాసి సబ్మిట్ దాదాపు వన్ మంత్ జరిగిన ఇంటర్న్షిప్ గురించి కానీ రాయడం జరిగింది. లైబ్రరీ ద్వారా అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత మంచి మంచి ఏదైనా కానీ లైబ్రరీ బయట పెట్టుకోవాలన్నా కానీ, ఏదైనా కాలేజీల్లో లైబ్రరీ కావాలన్నా ప్రతిదానికి లైబ్రరీ సర్టిఫికెట్ అవసరం పడుతుంది. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్కరికి గ్రంథాలయం అనేది ఇంపార్టెన్స్. కాబట్టి దీని ద్వారా మాకు ఎంతో ఈ 2 సంవత్సరాల్లో ఉపయోగకరంగా మారింది. ఈ లైబ్రరీ సైన్స్ హెడ్గా రవీంద్ర సారు స్టూడెంట్గా ఆయన కానీ ఎన్నో విషయాలు చెప్పి మాకు అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగింది.